నమస్కారం, welcome to SS9TV. ఈరోజు మనం కందుకూరు మండలంలోని బేగంపేట గ్రామంలో మొట్టమొదటిసారిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గోవర్ధన్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. గోవర్ధన్ గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో మీరు మీ రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు?
ప్రస్తుతానికి విలేజ్లో జరుగుతున్నటువంటి అన్యాయాలను అరికట్టడానికి, ఎందుకంటే మా విలేజ్ ఏర్పడి బైఫర్కేషన్ రాచలూరు నుంచి 21 సంవత్సరం అవుతుంది. ప్రస్తుతానికి 21 సంవత్సరం నుంచి కూడా మా ఊర్లో ఎలాంటి అభివృద్ధి లేదు. ఎంతో పూర్వకాలమైనటువంటి మొదటి సర్పంచ్ చేసినటువంటి అభివృద్ధే తప్ప మిగతా ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి మరొక నా ప్రత్యర్థి వరికుప్పల బాలరాజు గారు, వారు కూడా మా కుటుంబమే. వారు చేసిన అభివృద్ధి వారి వల్లనే అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది 200 సంవత్సరాల నుంచి ఈ రోడ్ నడుస్తూనే ఉన్నారు. మా విలేజ్ గిట్ట చాలా పురాతనమైనటువంటి విలేజ్. ఈ విలేజ్లో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. ఈ రోడ్ అయితే తీసుకున్నట్టయితే మేము చిన్నప్పటి నుంచి చాలా పెద్ద రోడ్డు ఇది. ఇప్పటికీ ఈ రోడ్డు మొత్తము బ్లాక్ అయిపోయింది. ఇక్కడ ఎవ్వరు కానీ రాకపోకలు జరగట్లేదు. ఇంకొకటి నైట్ అయిపోయిందంటే ఇక్కడ ఏం జరుగుతుందో పక్కింటికి తెలియదు. ప్రతి ఊర్లో ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. మా ఊర్లో ఇప్పటి వరకు సీసీ రోడ్లు లేవు. ఇది బేగంపేట అనేది చాలా పురాతనమైన విలేజ్. కల్వకుర్తి కంటే మొదట మా ఊర్లోనే ఇక్కడ అంగడ్లు అవి అనేది పురాతన చాలా ఫేమస్ ఇది. అట్లాంటిది మా ఊర్లో ఈరోజు జనాలే కనుమరుగైపోతున్నారు. ఈ అభివృద్ధి అనేది ఆగిపోయింది. వీళ్ళకి ఇప్పటికీ 13 సంవత్సరాలు రాజకీయం వీళ్ళకి ఇచ్చినాము. వీళ్ళ చేతిలో పెడితే వాళ్ళు ఈ రకంగా తయారు చేసి మా విలేజ్ని ఇంత దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చినారు. దానికోసం అని చెప్పి నేను ప్రస్తుతానికైతే సేవా కార్యక్రమాలు చేసిన, నా దగ్గర ఉన్న యువత నువ్వు నిలబడు, ముందుకు నిలబడు, నువ్వు ఉంటే మీ వెంక నేను ఉంటామని చెప్పారు. అందరితో పాటుగా నేను ముందుకు నిలబడ్డా. ఇంకొకటి ఇక్కడ రాజకీయంగా తట్టుకోవడానికిట ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ ఉండాల్సి వస్తుంది. అయినా దానికి ధీటుగా మనం నిలబడి ఈరోజు మనము ఊరు డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఊరు డెవలప్మెంట్ కోసము ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇంకొకటి సేవా కార్యక్రమాల విషయానికి వస్తే స్కూల్కి సంబంధించి కానీ పేద విద్యార్థుల కోసమని, మరియు ఎక్కడన్నా రోడ్ల ఇబ్బంది ఉంటే రోడ్ల విషయంలో సంబంధించి కానీ, అది గుడి డెవలప్మెంట్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో నేను ముందుండి నడిపించిన, ఏ కార్యక్రమం చేసినా నా వంతు సహకారం ఉంటూ నేను ముందుకుంటాను. అందుకోసమని చెప్పి ఇక్కడ ఉన్న యువత నన్ను ప్రోత్సహించి రాజకీయాల్లోకి తీసుకొచ్చారు.
సో యూత్ ఎంకరేజ్మెంట్ వల్ల మీరు రాజకీయాల్లోకి వచ్చారా? అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. గత 20 సంవత్సరాలుగా కూడా నేను చూస్తున్నాను ఈ ప్రాంత అభివృద్ధిని. సో ఆ అభివృద్ధి జరగట్లేదని సో మనోవేదనకు గురయ్యి ఒక ఆలోచనతో రాజకీయాల్లోకి రావడం జరిగింది.
రెండు, ఒకటి యువతలో వాళ్ళలో ఉన్నటువంటి స్థైర్యాన్ని కొంచెం ముందుకు పెంచుతూ మరియు ఇక్కడ ఉన్న అభివృద్ధిని పెంచాలి. అభివృద్ధి అంటూ అసలు కుంటుపడిపోయింది, ఎక్కడా అభివృద్ధి లేదు. ఇప్పుడు మీరు ఈరోజు చూసుకున్నట్టయితే అక్కడ పోల్ చూపించండి, అక్కడ కెమెరాను మీరు అక్కడ చూపించండి, ఆ పోల్ చూసుకుంటే అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు జనాల మీద. ఇక్కడ రోడ్లు చూడండి, ఇప్పటి వరకు ఎక్కడో అది మారుమూల గ్రామాలల్లో డ్రైనేజీ సమస్య అనేదే లేదు. మా ఊర్లో ఇప్పటికీ డ్రైనేజ్ సమస్య ఉంది. కలెక్టర్ ఆఫీస్కు 9 కిలోమీటర్స్ డిస్టెన్స్, అది హైదరాబాద్కి 25 కిలోమీటర్స్ డిస్టెన్స్, మరి గ్రేటర్ పరిధిలోకే వస్తుంది. అయినా కానీ మా ఊరికి ఒక డ్రైనేజీ, ఎంత డ్రైనేజ్ సమస్య వస్తుంది అనేది మీరు ఆలోచించండి మేడం. దానికోసమనే ప్రత్యేకంగా దానికోసమే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
సో టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రెండోసారి కూడా కేసీఆర్ గారే మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఆయన గత కొద్ది సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండి ప్రజలకు సేవలు అందించారు, అనేక పథకాలు కూడా అందించారు. సో ఆ పథకాలు మీకు అందుతున్నాయా, లేకపోతే అధికారుల పరిపాలన ఎలా ఉంది?
ఒకటి మేడం, ఒక సెక్రటరీని గిట్ట వీళ్ళు నిలదీసి అడిగే పరిస్థితి లేదు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏ విధంగా అంటే మా ఊర్లో ఉన్న ఒక్కరే వ్యక్తి ఆయనకి ఇవ్వడం జరిగింది. 7 సంవత్సరాలు సర్పంచ్గా వేయడం జరిగింది, 5 సంవత్సరాలు ఎంపీటీసీగా వేయడం జరిగింది. ఏదైనా సమస్య వస్తే ఒక సెక్రటరీని పిలిచి అప్లికేషన్ ఎందుకు వచ్చిందమ్మా, ఇది ఏంది, దీన్ని ఫార్వర్డ్ చేస్తున్నారా లేదా అనే స్టేజ్లో అతను లేడు.
దానికోసం అని చెప్పేసి మేము వచ్చినాం. ఒక మామూలు ఒక చిన్న కుటుంబం నుంచి, చిన్నకారు రైతు నుంచి చిన్న సమస్య వచ్చినా కానీ ఈడ పేపర్ అప్లికేషన్ పెట్టుకొని కందుకూరు మండల్ వరకు పరిగెత్తాల్సి వస్తుంది. అదే సెక్రటరీని ఈడ పిలిచి మాట్లాడితే 100% పని అయిపోతుంది. గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ కరెక్ట్గా వర్క్ చేస్తున్నా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ రాజకీయ నాయకుల లోపం వల్లనే మా ఊరికి అది ఫలాలు అనేటివి పర్ఫెక్ట్గా అందడం లేదు మేడం.
వృత్తిపరంగా మీరేం చేస్తారు?
వృత్తిపరంగా నేను వ్యాపారం, రియల్ ఎస్టేట్ చేస్తాను.
రియల్ ఎస్టేట్ చేస్తారా? సో ఇక్కడ ఈ ప్రాంతంలో చాలామంది రైతులు ఉంటారు కదా, సో వాళ్ళకి కావాల్సినటువంటి నీరు కానీ విద్యుత్ కానీ సో ప్రభుత్వం ఆల్రెడీ కొన్ని పథకాల ద్వారా అందిస్తుంది. మిషన్ భగీరథ అని, 24 అవర్స్ కరెంట్ అని. సో అవన్నీ మీకు సకాలంలో అందుతున్నాయా, లేకపోతే మీరు వాటి వల్ల సఫర్ అవుతున్నారా?
ప్రస్తుతానికి మిషన్ భగీరథ అని వచ్చేసి అది పైప్ లైన్ వేయడం వల్ల ఏదో ప్రాబ్లం వచ్చింది madam. Pipe line correct water అందట్లేదు, ఇంకా స్టార్ట్ కాలేదు. అది మిషన్ భగీరథ స్టార్ట్ అయిన తర్వాత వాటర్ పరిస్థితి తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్ పూర్తిగా చాలా ప్రాబ్లం ఉంది. వీక్లీ వన్ టైంకి ఇట్లా వాటర్ వచ్చే ప్రసక్తి లేదు. ఇప్పటికీ వాటర్కి ఇబ్బంది. ఎన్నో సంవత్సరాల నుంచి అది నీటి సమస్య ఉంది మా ఊర్లో. ఇప్పటికి ఇట్లా అదే సమస్య ఎత్తుంది. ఇప్పుడు
10 రోజులకు ఒకసారి కానీ నీళ్ళు రావట్లేదు మా దిక్కు.
ఇక్కడ ఏంటంటే ఎంతోమంది వీళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా, నాయకులంతా కూడా ఎంతో ఖర్చు పెడతారు, ఏదో చేస్తారు. కానీ ఒకరోజు ఒక ఏరియాకి ఇట్లా కొంచెమన్నా వాటర్ అది బోర్ వేపిద్దామన్న ఆలోచన రాదు, డెవలప్మెంట్ చేపిద్దామన్న ఆలోచన రాదు. వాళ్ళకి ఏ ఆలోచన వచ్చినామా 5 సంవత్సరాలకు ఒకసారి రాజకీయం చేయాలి, వెళ్ళిపోవాలి. ఏ రోజు కూడా ఏ సేవా కార్యక్రమాలలో కనిపించరు. వచ్చినామా స్టేజ్ మీద కూర్చున్నామా వెళ్ళిపోయినామా, ఇది ఒక్కటే ఉంటుంది. ఏ సేవా కార్యక్రమాలలో ముందుండరు వాళ్ళు. అందుకోసం అని చెప్పేసి మేము ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ పార్టీతోటి కానీ ఏ వ్యక్తితోటి కానీ సంబంధం లేకుండా నేను రాజకీయాల్లోకి ఇప్పుడు మొదటిసారిగా సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తా. మళ్ళీ మీరు 5 ఇయర్స్కి వచ్చిన తర్వాత ఇదే ప్లేస్లో నిలబడండి. ఈ డ్రైనేజీ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, వీధి దీపాల సమస్య కానీ లేకుండా చేసే బాధ్యత మా ఊరు ప్రజలందరూ నా మీద పెట్టినారు. ఖచ్చితంగా గెలిచి నేను ఈ పనులు చేసి పెడతాను మేడం అందరికీ.
ప్రస్తుతం రవాణా సౌకర్యాలు ఎంతవరకు ఈ గ్రామానికి ఉన్నాయి? మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఎంతవరకు అభివృద్ధికి తీసుకెళ్తారు?
ప్రస్తుతానికి రవాణా సౌకర్యం బాగుంది మేడం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒక ఇబ్రాహీంపట్నం నుంచి మాత్రము కొన్ని అది బస్సులకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇబ్రాహీంపట్నం నుంచి ఇంకొక ఎక్స్ట్రా బస్సు వేయించడానికి మేము అది డిఎం గారితో మాట్లాడి అవసరం అనుకుంటే ఆర్ఎంతో మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను మేడం.
మీ గ్రామ పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ విద్యా సదుపాయం ఎంతవరకు ఉంది?
మా గ్రామంలో విద్యార్థులు చదువుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంది మేడం. మా ఊర్లో ఉన్నంత స్కూల్ ఫెసిలిటీ వేరే ఊర్లో ఎక్కడ లేదు. కాకపోతే ఆ స్కూల్ని పట్టించుకోవడానికి వీళ్ళు లేరు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు, ఒక సర్పంచ్ అనేటోళ్ళు ఒక ఊరికి జడ్జి లాంటి వారు, ఒక కలెక్టర్ లాంటి వాళ్ళు పోయి ఊర్లో ఏం జరుగుతుంది, స్కూల్లో ఏం జరుగుతుందని ఒక పర్ఫెక్ట్ ప్రణాళికతోటి వాళ్ళకి సహకరిస్తే, ప్రస్తుతానికి నేను ఒక 5 years నుంచి నేను స్కూల్ని ఏ విషయంలో కానీ నేను ముందుండి చూసుకుంటున్నాను. అదేవిధంగా వీరు ఏం జరుగుతుంది అనేది వాళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పుడు ఏం జరుగుతుందనేది చూసుకోవాలి. స్కూల్లో పిల్లలు అన్నం తిని వాళ్ళు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి రోడ్డు బయటికి ఎక్కి చేతులు కడుక్కోవాలి, అది వాటర్ రాదు. ఆ పిల్లలకి స్కూల్ దగ్గరకు పోయి ఏం సార్ ఇది మరి అని అడిగితే, సార్ ఏం చేయాలా సార్, పిల్లలకు వాటర్ వస్తలేదు, వాళ్ళు బయట పోయి కడుక్కొచ్చుకుంటారు. అంటే సిచ్యువేషన్ మీకు అర్థమై ఉంటుంది. వీళ్ళకు ఏమాత్రం ఉన్నా కానీ రాజకీయం చేసేంత వరకే ఇంట్రెస్ట్ తప్ప దాని మీద అసలు స్కూలు బడి అన్నది పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాల్సింది. ఆ స్కూల్ కోసం అసలే పట్టించుకోరు. మా ఊర్లో ఉన్నంత ఫెసిలిటీ ఏ స్కూల్కి లేదండి. మా ఊర్లో చాలా పెద్ద గ్రౌండ్ ఉంది, బిల్డింగ్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా బాగుంది. మాకు అది ఏంటంటే వీళ్ళు ఉన్న రాజకీయ నాయకులే మాకు పట్టించుకోకపోవడము అది ఇబ్బంది కావడమే జరుగుతుంది తప్ప వేరే ఏం లేదు. స్కూల్ మంచి డెవలప్ చేస్తాం, ఇంకా మంచి డెవలప్ చేస్తాం. దాన్ని అవసరం అనుకుంటే ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ బీసీ హాస్టల్స్ కానీ, బీసీ హాస్టల్స్కి ఇంకా ప్లేస్ లేక మనకు రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ కేటాయించలేదు, ఇంకా రెంట్కి తీసుకునే జరుగుతుంది. మా ఊర్లో ఇంకా ప్లేస్ చాలా, అది 146 సర్వే నెంబర్ అని చెప్పేసి అందులో అది చాలా ప్లేస్ ఉంది. అది ఒక పోయి రంగారెడ్డి కలెక్టర్ గారితో మేము మాట్లాడి అది బీసీ సంక్షేమ హాస్టల్ని ఇట్లా బేగంపేటకు తెచ్చే ప్రయత్నం చేస్తాం మేడం.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లోనే చేర్పిస్తున్నారు. సో ప్రైవేట్ పరంగానే వాళ్ళకి విద్య ఇప్పిస్తున్నారు కదా. సో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇంగ్లీష్ మీడియం వచ్చింది. సో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో చదివేటట్టుగా ఆ మార్పును మీరు తీసుకురాగలరా సర్పంచ్గా గెలిచిన తర్వాత?
కంపల్సరీ మేడం. అందరూ ఏంటంటే అక్కడ ఉన్న వాతావరణము ఏదైతే ఉందో అట్మాస్ఫియర్ అది చేంజ్ చేస్తే కంపల్సరీ వచ్చేస్తారు జనాలు, పిల్లలు అనేది ఆటోమేటిక్గా. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఏదైతే ఫెసిలిటీ ఉందో గవర్నమెంట్ స్కూల్లో అదే ఫెసిలిటీ ఉంటే కంపల్సరీ వస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ నుంచి స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ కంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ వీరు అది ఇక్కడ ఉన్న వాళ్ళు దాన్ని ప్రెజర్ పెట్టి దాన్ని ఉపయోగించుకోకపోవడం వల్లనే పిల్లలంతా వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది. ఆ సమస్య లేకుండా ప్రయత్నం చేస్తాము. ఆ దాంట్లో ఇట్లా సఫలం కావాలని కోరుకుంటున్నా, అందులో ఇట్లా సఫలం అవుతా అనుకుంటున్నా మేడం.
వైద్యపరంగా ఇక్కడికి అంటే ఈ గ్రామానికి ఎంతవరకు ఫెసిలిటీస్ ఉన్నాయి? ఒకవేళ పెద్ద ఇబ్బందులు ఎదురైనప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి మీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు?
ట్రీట్మెంట్ అయితే దగ్గరలో ఎక్కడ హాస్పిటల్ లేదు మేడం. ఆసుపత్రి అయితే ఖచ్చితంగా సిటీ వెళ్ళాల్సిందే. అందరూ ప్రైవేట్ ఆసుపత్రులకే ప్రోత్సాహం ఇస్తున్నారు. గవర్నమెంట్ ఆసుపత్రులు ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కొంచెం గవర్నమెంట్ ఆసుపత్రులు గిట్ట బాగైనాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రి గిట్ల వాళ్ళు గిట్ల కొంచెం పర్లేదు. ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కోటి వెళ్ళాల్సిందే, లేదా ఉస్మానియా వెళ్ళాల్సిందే, లేదు ప్రైవేట్ పరంగా అయితే సిటీ వెళ్ళాల్సిందే, హైదరాబాద్కి వెళ్ళాల్సిందే. హైదరాబాద్కు దగ్గరలో ఉన్నాం కాబట్టి ఆసుపత్రి పరంగా కొంచెం ఇబ్బంది లేకున్నా కానీ రైతులకు వచ్చి చాలా ఇబ్బంది ఉంది మేడం. రైతులకు ఏంటంటే మా విలేజ్కి వచ్చేవరకు మా విలేజ్లో వెటనరీ అసిస్టెంట్ ఉన్నాడు, ఆల్రెడీ వెటనరీ అసిస్టెంట్ ఉన్నాడు, వేరే విలేజ్లో వర్క్ చేస్తున్నాడు. అదే పర్సన్తో లేకపోతే ఇంకోటి కానీ మాకు వెటనరీ హాస్పిటల్ కంపల్సరీ కావాలి మేడం. ఈ మండలంలో గొర్రెలు మా ఊర్లోనే ఎక్కువ, గొర్రెల పెంపకం ఎక్కువ, అది పాల ఉత్పత్తి ఎక్కువ, మా దగ్గర వ్యవసాయం చేసేది మా దగ్గరనే ఎక్కువ. అలాంటిది మా ఊర్లో ఈరోజు ఒక వెటనరీ హాస్పిటల్ లేకపోవడం దురదృష్టకరం. బయటికి పోయి వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి తిరిగి బయటకు పోయి ఒక వెటనరీ హాస్పిటల్ తేలేకపోయినారు వీళ్ళు. ఒక రెవెన్యూ మా ఊరికి రెవెన్యూ లేదు, ఒక రెవెన్యూ లోటు అనేది ఇట్లా ఆ విధంగానే ఉంది. వీళ్ళు తిరిగి తేలేకపోయినారు. గెలుస్తారు, 5 సంవత్సరాల వరకు మళ్ళీ కనిపించరు. అది
మన టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే కేసీఆర్ గారు మళ్ళీ రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఆయన అనేక పథకాల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. సో ఆర్థికంగా కానీ అన్ని రకాల సేవలు అందిస్తున్నారు కదా. సో ఇంకా ఏదైనా ఒక సమస్య వల్ల కొత్త పథకం ప్రవేశపెట్టి ఈ విధంగా సహాయం చేస్తే బాగుండు అని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
ప్రస్తుతానికైతే అన్ని విధాలుగా సహకరిస్తున్నారు మేడం. ఒకటే మాకేందంటే రైతుల విషయానికి వచ్చేవరకు, మా ఊర్లో రైతుల విషయానికి వచ్చేవరకు వ్యవసాయం చేస్తున్నారు కానీ దానికి ఇబ్బంది అవుతుంది. ఏదైనా రైతు సంక్షేమ పథకం కిందికి తీసుకొచ్చి రైతులకు గిట్టుబాటు ధర అందించేటట్టుగా, అంటే ఇప్పుడు మా ఊర్లో ఎక్కువ కొత్తిమీర, మన టమాటా, కూరగాయలు, కాయగూరలు అన్నీ పండిస్తారు మేడం. ఇప్పుడు గవర్నమెంట్ డైరెక్ట్గా ఇప్పుడు 3 గంటలకు లేచి రైతులు అమ్ముకోవడం జరుగుతుంది. అదే గవర్నమెంట్ డైరెక్ట్గా ఛత్తీస్గఢ్లో ఏ విధంగా చేస్తున్నారో అదేవిధంగా గవర్నమెంట్ డైరెక్ట్గా రైతు దగ్గరకు వచ్చి కొనుగోలు చేసినట్టయితే మా ఊరికి చాలా బాగుంటుంది మేడం. మా ఊరని కాదు, రాష్ట్ర ప్రజలకి కూడా చాలా బాగుంటుంది. ఒక మద్దతు ధర కరెక్ట్ ప్రకటించి రైతుల మధ్యలో దళారులు లేకుండా రైతులకే డైరెక్ట్గా ఒక రేటు ప్రకటించి రైతులకు ఇస్తే చాలా బాగుంటుంది మేడం.
ఓకే, మీ చుట్టూ ఇంత జనం ఉన్నారు. సో మీకు సపోర్ట్ చేసే పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారు. సో ఈ గ్రామం గురించి కానీ ఇక్కడ అభివృద్ధి గురించి కానీ ఎవరైనా మాట్లాడదలుచుకునే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు మేడం, చాలామంది ఉన్నారు, మాట్లాడండి వాళ్ళతో ఇట్లా మాట్లాడండి వాళ్ళకి.
ఓకే ఓకే, ఎవరైనా అంటే ఈ గ్రామం గురించి కానీ ఇక్కడ అభివృద్ధి గురించి కానీ మాట్లాడదలుచుకున్న వారు ఒకసారి కొంచెం ముందుకొచ్చి మాట్లాడండి. మీ పేరు
నా పేరు కృష్ణ అండి.
చెప్పండి. ఈ గ్రామానికి ఎలాంటి సమస్యలు ఉన్నాయి? సో మీ గోవర్ధన్ గారు గెలిచిన తర్వాత ఎలాంటి మార్పు తీసుకొస్తారని మీరు అనుకుంటున్నారు?
మాకు అండర్ డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్లు లేవు. ఇవి ఏపిస్తాడని మేము అనుకుంటాం. మాకు అది ఒక్కటే మేడం, మాకు ఏం లేదు. మాకు ఇక్కడ ఒకసారి మీరు ఒకసారి ఇట్లా చూడండి మేడం, ఇట్లా మా సమస్యలు ఒకసారి చూసి మీరే.
చూస్తున్నా కనపడుతుంది. సో మీరు చెప్తుంటే ఇంకా ఎక్కువ ఉన్నాయనే తెలుస్తుంది.
మేము వాటర్ గిట్లా మోరీలో పట్టుకుంటున్నాం మేడం, వాటర్ గిట్లా మోరీలో పట్టుకుంటున్నాం మేము. మా పరిస్థితి అది. మాకు.
సో ఒక డ్రైనేజ్ సమస్య అనేది ఉంది. ఇంకా అండి, సో ఈ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి అంటే మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు, ఎంతవరకు అభివృద్ధి తీసుకెళ్తారో కొంచెం మీరు వాళ్ళకి హామీ రూపంలో చెప్పండి.
ఒకటి మేడం, గ్రామంలో సర్పంచ్ అయిన తర్వాత మొదటిసారిగా నేను చేయాల్సిన పని ఒకటే మేడం. ఎందుకంటే ఇది 200 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఊరు ఇది. ఈ ఊరిలో ఇప్పటి వరకు సీసీ రోడ్లు లేవు. సీసీ రోడ్లు పూర్తిగా కంప్లీట్ చేస్తా. అదేవిధంగా డ్రైనేజీ సమస్య అనేది పూర్తిగా కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా వీధి లైట్లు గిట్లా అక్కడక్కడ లేవు మేడం. వీధి లైట్లు గిట్లా పూర్తిగా కంప్లీట్ చేశాను. ఇంకొకటి, మా ఊరికి ఆల్రెడీ కేసీఆర్ గారు గవర్నమెంట్ నుంచి ఫంక్షన్ హాల్స్ ఇస్తున్నారు మేడం. మా ఊరికి ఫంక్షన్ హాల్స్ లేవు. మా ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ పేదోళ్ళే మేడం, పేద రైతులే, పేద రైతు బిడ్డలే. అందరూ ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకోవాలన్న కోరిక ఉంటుంది తన పిల్లలది. కాకపోతే ఆ కోరిక నెరవేరాలంటే లక్షలతో కూడుకున్నటువంటి వ్యవహారము. అది ప్రభుత్వము సహకరిస్తున్నది గవర్నమెంట్ ఫంక్షన్ హాల్ కట్టడానికి. అది ఖచ్చితంగా ఎంత కష్టమైనా నేను సీఎం అవసరం అనుకుంటే సీఎం గారి దగ్గరికైనా పోయి ఎవరి ద్వారా సీఎం గారి దగ్గరికన్నా వెళ్ళి నేను ఫంక్షన్ హాల్ శాంక్షన్ చేయించుకొస్తాను మా ఊరికి. అదేవిధంగా మా ఊర్లో గుడి సమస్య మేడం. బడి బాగున్న గుడి లేదు. గుడి సమస్య ఇట్లా ప్రధాన సమస్య. ఆంజనేయ స్వామి టెంపుల్ని పూర్తిగా నిర్మాణం చేసే బాధ్యత తీసుకుంటాను మేడం. ఈ విధంగా మా ఊర్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి శిక్షణలు ఇప్పించే బాధ్యత నేను తీసుకొని చేస్తాను మేడం. ఇంకొకటి వెటర్నరీ హాస్పిటల్ ఒకటి మా విలేజ్కి తెప్పిస్తాను మేడం. ఏ రైతుకి ఇబ్బంది లేకుండా వెటర్నరీ హాస్పిటల్ ఒకటి తెప్పించే ప్రయత్నం చేస్తాను మేడం.
ఇదండి ఇవాళ మన గోవర్ధన్ గారి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక ప్రముఖ రాజకీయ నాయకుడితో మళ్ళీ మీ ముందుంటుంది మీ SS9TV. అంతవరకు keep smiling and keep watching SS9TV with me Praveena, signing off. Bye bye.